Hello friends, welcome to serials adda. Friends, ఇక రిషిధార ప్రేమ కథలో ఇదైతే part 4. ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇక రిషి వసుధార సక్సెస్ఫుల్గా మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ కోసం బస్తీకి అయితే వెళ్తారు కదా. ఇక్కడ బస్తీకి అయితే వెళ్ళి ఇక రిషి వసు అప్పుడు వాళ్ళ జ్ఞాపకాలన్నింటినీ తలుచుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చదువు లేని పిల్లలకి ఫ్రీగా చదువు చెప్తామని అందరినీ మోటివేట్ చేస్తూ అక్కడ ప్రోగ్రామ్ని అయితే చాలా బాగా ఇక బస్తీ విజిట్ని చేసి తిరిగి ఇంటికైతే వస్తారు. ఆ తర్వాత ఇక వసుధార ఫ్రెష్ అప్ అయ్యి గదిలోకి వచ్చిన తర్వాత రిషి ఇక చాలా వస్తార వైపు ప్రేమగా చూస్తూ వస్తార బెడ్ పైన కూర్చున్న వెంటనే తన వల్లో పడుకుంటాడు. ఇక వస్తారా ఏంటి రిషి సార్ అని అంటూ ఉంటే, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది వస్తారా, మనం అప్పుడు గడిపిన క్షణాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఈరోజు మనం చాలా బాగా ఎంజాయ్ చేసాం కదా అని అంటాడు. ఇక వసుధార అవును సార్, నా మనసుకి ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రిషి వసుధార ఎప్పుడు మనం ఇలా మాటలు ఇక ఈ కబుర్లేనా, అయినా మనం నిజమైన భార్యాభర్తల్లా ఇంకెప్పుడు వస్తారా ఉండేది అని చెప్పి అంటాడు. ఇక వస్తారా సిగ్గుపడుతూ అయినా నన్ను అడుగుతారేంటి సార్ అని అంటుంది. ఇక రిషి అది కాదు వస్తారా, మనం నాకు తొందరగా పిల్లలు కావాలి, అలాగే నాకు పాప కావాలని అంటూ ఉంటాడు. ఇక వస్తారా ఎందుకు సార్ పర్టికులర్గా పాపే కావాలని అడుగుతున్నారని చెప్పడంతో, ఎందుకంటే మా అమ్మ మళ్ళీ నాకు పాపగా పుడుతుందని నమ్మకం వస్తారా అందుకోసమే అని చెప్తాడు. ఇక వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రిషి అలా ప్రేమగా వస్తారకైతే ముద్దు పెట్టడానికి వస్తూ ఉంటే ఇక వస్తారా రిషి సార్ ఏంటి మరీ తొందర, నేను అసలు డోర్ గడియ కూడా పెట్టలేదని అంటుంది. ఇక రిషి ఓహో అవునా, అయితే ఉండు నేను పెట్టేసి వస్తానని డోర్ గడియ పెట్టబోతూ ఉండంగా ఇక మహేంద్ర అన్న అన్న రిషి అని అంటాడు. ఇక రిషి ఏంటి డాడ్ అని అంటుండడంతో నాకెందుకో ఈరోజు నిద్ర రావడం లేదు రిషి, కాసేపు నేను మీతో మాట్లాడొచ్చా అని అంటాడు. దాంతో ఇక రిషి అది డాడ్ అని అంటుండడంతో ఇక వస్తారా అయ్యో పర్లేదు మామయ్య గారు మాట్లాడండి అని అంటుంది. ఇక మహేంద్ర నేనేం మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం లేదు కదా అని అడుగుతూ ఉండడంతో ఇక ఆహా ఏం లేదు డాడ్ అని ఇక చెప్తూ ఉంటాడు. అంతలో ఇక అనుపమ ఇక ఇదంతా గమనించి అయినా మహేంద్ర ఏంటి ఈ టైంలో వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాడని, మహేంద్ర నీకు కాస్తైనా తెలివి ఉందా అని అంటుంది. ఇక మహేంద్ర నేనేం చేశాను అనుపమ అని అంటుండడంతో అయినా రిషి వస్తారా వాళ్ళు పొద్దున్నుంచి మిషన్ ఎడ్యుకేషన్ పని మీద బస్తీ విజిట్కి వెళ్ళేసి వచ్చి వాళ్ళు కొంచెం సేపు హాయిగా నిద్రపోవాలని అనుకుంటూ ఉంటే నువ్వేంటి ఈ టైంలో నిద్ర రావడం లేదని వాళ్ళ డిస్టర్బ్ చేస్తావు, అయినా నీకేమన్నా మాట్లాడాలంటే నేనున్నాను కదా అని అంటుంది.
మహేంద్ర అలాని కాదు అనుపమ అని చెప్తూ ఉంటే ఇంకేం మాట్లాడకు, అయినా నీకేం తెలియదని తీసుకెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత రిషి డోర్ గడియపెట్టి అయినా అనుపమ మేడం కరెక్ట్గా వచ్చి డాడీని తీసుకెళ్లారని అంటుండడంతో ఇక వస్తారా ఏంటి సార్ మీరు అని అంటుంది. దాంతో రిషి నేనేమన్నానని, అయినా నేనేమన్నా డాడీని వెళ్ళిపోమన్నానా అని చెప్పి చెప్తుంటాడు. అయినా ఇప్పుడు మా డాడీకి బోర్ కొడుతుందని ఇక్కడికి వచ్చారు కదా, అదే మనకు పాప పుట్టిందనుకో డాడీకి అసలు బోరే కొట్టదు, పాపతో ఆడుకుంటూ హ్యాపీగా ఉంటారు అని చెప్పి అంటాడు. ఇక వస్తారా అమ్మో రిషి సార్ చాలా మాటలు నేర్చారు మీరు అని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి వస్తారని అలా ప్రేమగా అయితే దగ్గరికి తీసుకొని ఇక వసుధార నాకైతే ఇప్పుడు గాల్లో తేలిపోతున్నంత హ్యాపీగా ఉంది, ఇక మీదట మనం ఎప్పుడు దూరంగా ఉండకూడదు వస్తారా, మనం ఎప్పుడు సంతోషంగానే ఉండాలి, నాకు ఒక ఐడియా వస్తుంది, అయినా మనం కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్దామా అని అంటాడు. వస్తారా వద్దు సార్, ఇప్పుడు అందరం కలిసి హ్యాపీగా ఉన్నాం, మనం దూరం వెళ్ళిపోతే ఎలా, అయినా మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసాం కదా, మళ్ళీ దీన్ని మళ్ళీ మనం సక్సెస్ చేయాలి సార్ అని అంటుంది. ఇక రిషి అవును వస్తారా నువ్వు చెప్పింది కరెక్టే, అయినా ఇప్పుడు మనకు శత్రువులు ఎవరున్నారు, అన్నయ్య కూడా మారిపోయాడు కదా అని అంటూ ఉంటాడు. ఇక దాంతో వస్తారా అవును సార్ మీ అన్నయ్యని చూస్తుంటే నాకు చాలా కామెడీగా అనిపిస్తుందని అంటుంది. ఇక రిషి ఏది ఏమైనా అన్నయ్యలో ఈ మార్పు నాకు నచ్చింది వస్తారా, తను నిజాయితీగా అన్ని పనులు నేర్చుకొని ఎండీగా ఉంటానంటే నేను మాత్రం ఎందుకు కాదంటానని చెప్తూ ఉంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ ఇలా టైం అంతా వేస్ట్ చేస్తున్నారు అనడం, అమ్మ దొంగ నిన్నేమో అనుకున్నానే అని చెప్పి ఇక ప్రేమగా దగ్గరకైతే లాక్కుంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.